నమస్తే మిత్రులారా, ఇప్పుడే అందిన ఒక బ్రేకింగ్ వార్త. ఇడ్మా మరణం నుండి కోలుకోకముందే మరొక మావోయిస్టు పార్టీకి తీవ్రమైన ఒక దెబ్బగా అందిన వార్త ఏంటంటే, మావోయిస్టు పార్టీకి సంబంధించిన ఒక రాష్ట్ర విభాగం మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లోపట ఉన్న MMC పేరుతోటి ఉన్న ఒక రాష్ట్ర కమిటీ ప్రతినిధి అనంత్ పేరుతో ఈరోజు సాయంత్రము హిందీ మీడియాకు ఒక ప్రకటన పంపడం జరిగింది. ఆ ప్రకటనకు సంబంధించి వచ్చినప్పుడు వాళ్ళు సాయుధ పోరాటాన్ని విరమిస్తున్నాము అనే ప్రకటన జారీ చేయడం జరిగింది. అది ఆ ప్రకటనకు సంబంధించి వచ్చినప్పుడు మొట్టమొదటగా వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, అంటే ఇందులో పట అంటే మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులైన దేవేంద్ర ఫడ్నవీస్ మహారాష్ట్ర ముఖ్యమంత్రి, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి హోంమంత్రి అయిన విష్ణుదేవ్ సాయి మరియు విజయ్ శర్మ, తర్వాత మధ్యప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మోహన్ యాదవ్లకు వీళ్ళ పేర్లతో ఏంటంటే ఈ ఉత్తరం రాయడం జరిగింది. అది ఈ ఉత్తరంలో ఉన్న ఒక ప్రధానమైన విషయం ఏంటంటే, దేశంలో ప్రపంచంలో మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మావోయిస్టు పార్టీ అంటే ఇక్కడ ఆ రాష్ట్ర కమిటీ అది అర్థం చేసుకొని అంటే ఆయుధాలు త్యజిస్తూ సాయుధ పోరాటాన్ని తాత్కాలికంగా నిలిపివేయాలని ఏదైతుందో సోను కానీ లేదా ఆశన్న కానీ ఏదైతే వాళ్ళు ప్రకటించిండ్రో దానికి మద్దతుగా మేము సైతం కూడా మేము సాయుధ పోరాటాన్ని విరమిస్తున్నామనే విషయాన్ని కూడా ఇక్కడ వీళ్ళు చెప్పడం జరిగింది. అది తర్వాత అయితే ఈ సాయుధ పోరాటాన్ని విరమించడం అనేది అవుతుందో ఇప్పటికిప్పుడు అంటే ఇయ్యాలో రేపో వాళ్ళ ఆయుధాలతో సహా పోవడం కాకుండా వాళ్ళకు సమయము కోరడం జరిగింది. ఈ సమయం ఏంటంటే ఆ రాష్ట్రానికి సంబంధించిన అంటే ఆ రాష్ట్ర జోన్కు సంబంధించిన ఆ కేడర్ ఏదైతుందో మూడు రాష్ట్రాలు ఉన్నారు అక్కడ, అంటే వీళ్ళకి సంబంధించిన సమన్వయం కమ్యూనికేషన్ అనేది ఒక ప్రాబ్లం ఉంది. కాబట్టి ఎలాంటి కూడా వాళ్ళకు సెల్ ఫోన్ కానీ వాకీ కానీ లేదా కొరియర్ సౌకర్యం కూడా లేని పరిస్థితుల పట్ల కూడా కొనసాగుతున్న పరిస్థితుల రీత్యా వాళ్ళకున్న అంటే ఆ తగిన టైం అనేది ఏందో ఫిబ్రవరి 15 వరకు కూడా ఈ మూడు రాష్ట్రాల ప్రభుత్వాలను కూడా కోరడం జరిగింది. ఫిబ్రవరి 15 అంటే 2026 వరకు కూడా. కాబట్టి ఇది కొంత సమయం ఎక్కువనే, వాళ్ళు కూడా అందరూ చెప్పింది ఏంటంటే ఇది ఎక్కువనే అయినప్పటికీ కూడా మా పరిస్థితి ఏదైతుందో మేము ఏం మాట్లాడుకోకుండా కూడా రాలేము కాబట్టి, అంటే మాట్లాడుకొని తగిన నిర్ణయం చేయాల్సి ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా మా రాష్ట్ర కమిటీ ఏదైతుందో అంటే మేము దీన్ని మొత్తంగా కూడా మేము ఇది చేయగలుగుతాము కాబట్టి మీరు మాకు తగిన టైం ఇవ్వాలని చెప్పి కూడా అభ్యర్థించడం జరిగింది. దీనికి తగిన విధంగా కూడా అంటే ఇప్పటికే సోను ఆశన్నలు కూడా మహారాష్ట్రలో కూడా ఛత్తీస్గఢ్లో కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆల్రెడీ అంటే ప్రభుత్వాలతో కూడా మాట్లాడి దీనికి తగిన విధమైన ఏర్పాట్లను కూడా చేయమని కూడా అభ్యర్థించడం కూడా జరుగుతుంది. ఇది మాత్రమే కాదు, ఇది ఒక వంక ఇది అభ్యర్థించడం జరిగింది. మరొక వంక కూడా మొత్తంగా ఈ మూడు రాష్ట్రాల పట వివిధ జర్నలిస్టులు లేదా వివిధ రాజకీయ ప్రతినిధులకు కూడా ఏంటంటే వాళ్ళు అప్పీల్ చేయడం జరిగింది. మీరు కూడా ఏంటంటే మాకు మద్దతు చేయండి, మేము తప్పనిసరిగా మేము నమ్మకంగా చెప్తున్నాం, మేము తప్పనిసరిగా ఫిబ్రవరి 15 అంటే మార్చి 31 అనేది దాని యొక్క చివరి వాళ్ళు గడువు పెట్టినప్పటికీ కూడా మేము ఫిబ్రవరి 15 లోపు తప్పనిసరిగా కూడా మేము చేస్తాము. చేయడమే కాదు, మీకు మళ్ళీ కూడా కొద్ది రోజుల పాటు కూడా మరొక పత్రికా ప్రకటన కూడా చేస్తాము, కాబట్టి మమ్మల్ని నమ్మండి అనే విషయాన్ని ఏంటంటే వీళ్ళు పదే పదే చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ఈ విషయం ఏదైతుందో రేడియో ప్రసారాలు కూడా మీరు చేయండి. అంటే ప్రభుత్వాలు మూడు రాష్ట్రాల్లో పట్ల కూడా మీరు అంటే ఉదయం సాయంత్రం ఏదైతే రేడియో ప్రసారాలు ఉన్నాయో కనీసం మినిమంగా ఉదయం చేయండి. ఉదయం చేయడం ద్వారా కనీసం కొద్ది రోజులు చేయడం ద్వారా ఏంటంటే మా క్యాడర్ తప్పనిసరిగా అది వింటారు, అది వింటారు. కాబట్టి తప్పనిసరిగా ఈ వార్తలను దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా ఏంటంటే ఒక సమన్వయంతో మేము అందరం కూడా అంటే ఎలాంటి అది లేకుండా కూడా తిరిగి మేము అందరం కూడా ఏంటంటే సాయుధ పోరాటాన్ని విరమిస్తాము అనేది ఏదైతుందో మేము హామీ ఇస్తున్నాం అనే విషయాన్ని కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. అది ఇప్పుడు ఈ సందర్భంగా కూడా మరొక ముఖ్య విషయం ఏంటంటే ఇప్పుడు డిసెంబరు 2 అని అంటే పిఎల్జే వారం కాబట్టి పిఎల్జే అనగానే పిఎల్జే సంబంధించిన ప్రచారం కానీ లేదా ఆంబుషులు రైళ్లు కానీ లేకపోతే మావోయిస్టు పార్టీ నుంచి లేదా పోలీసుల నుంచి కూడా కోంబింగ్ కానీ ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి ఇవి దృష్టిలో పెట్టుకొని కూడా మేము స్పష్టంగా చెప్తున్నది ఏంటంటే మేము ఎలాంటి కూడా ప్రతిఘటన కార్యక్రమాలు మేము చెయ్యము, మేము పిఎల్జే వారోత్సవాలు మేము జరపము. మాకు సంబంధించిన క్రీడ అందరికీ కూడా మేము ఇదే సందర్భంగా చెప్తున్నాము. ఎవరైనా ఎలాంటి కార్యకలాపాలు అంటే హింసా కార్యకలాపాలు ఇవి చేయకుండా కూడా ఇది ఉండాలని కూడా మేము విజ్ఞప్తి మా కేడర్ కూడా మా సహచరులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. కాబట్టి ఇది అంటే ఈ విషయాలు కూడా రేడియోలో ప్రసారం చేయండి అనే విషయాలు కూడా వాళ్ళు చెప్తున్నారు.
मेरा नाम अनंत है। मैं मध्य प्रदेश, महाराष्ट्र, मध्य प्रदेश और छत्तीसगढ़ स्पेशल जोनल कमेटी का सदस्य हूँ। प्रवक्ता के तौर पर ये प्रेस रिलीज जारी कर रहा हूँ तीनों राज्य के मुख्यमंत्रियों के नाम पर। प्रति श्री देवेंद्र फडणवीस, मुख्यमंत्री महाराष्ट्र राज्य, श्री विष्णुदेव साय, विजय शर्मा, मुख्यमंत्री और गृह मंत्री छत्तीसगढ़ राज्य, श्री मोहन यादव, मुख्यमंत्री मध्य प्रदेश राज्य। मैं अनंत, Maharashtra, Madhya Pradesh, Chhattisgarh special zonal committee.
ఈ ప్రకటన అంటే అనంత్ పేరుతోటి అంటే రాష్ట్ర కమిటీ మెంబరు, బహుశా రాష్ట్ర సెక్రటరీ సిసి మెంబర్ రామ్దేవ్ అనుమతితోటే ఇది ఉంటది. అంటే అనుమతి లేకుండా తనేమి ఇయ్యరు. కాబట్టి ఆ ప్రతినిధి పేరు మీద ఇచ్చినప్పటికీ అది సిసి మెంబరు రాష్ట్ర సెక్రటరీగా ఉన్న మెంబర్ తోటి అది వచ్చి ఉంటది 100కు 100% అది. కాబట్టి ఇది మొత్తంగా MMC అంటే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ స్పెషల్ జోనల్ కమిటీ పేరుతోటి ఇది వచ్చిన స్టేట్మెంట్. ఇది ఈ స్టేట్మెంట్ దాని యొక్క రియాలిటీ అవునా కాదని చర్చ లేకుండా కూడా అంటే స్వయంగా దానికి సంబంధించిన ప్రతినిధి హిందీలో కూడా మాట్లాడుతూ కూడా తను అంటే మొత్తం కంప్లీట్ గా ఈ విషయాన్ని మాట్లాడుతూ అక్కడ హిందీ ఛానల్, విస్తార్ ఛానల్, తర్వాత ఇతర ఛానల్ లోపల కూడా స్వయంగా వాళ్ళతోటి మాట్లాడుతూ స్వయంగా కూడా ఏంటంటే తనే మాట్లాడిన విషయాలు కూడా ఉన్నాయి. ఇది ఒరిజినల్, ఇది డూప్లికేట్ ఏం కాదు ఇది. అంటే ఇప్పుడు కొంతమంది దీన్ని డూప్లికేట్ అంటారు, మళ్ళీ రకరకాలు అంటారు, కానీ ఇది ఒరిజినల్ గానే అర్థం చేసుకునే అవకాశం ఉంది. నాకు అర్థమైన కాడికి ఇతర కూడా ఏంటంటే ఇప్పటికే వేరుగా హిందీ రిపోర్టర్స్ కానీ వేరు వేరు చెప్పేదాన్ని బట్టి కూడా ఏంటంటే ఇది వాస్తవంగానే ఆ పార్టీ రాష్ట్ర కమిటీ ఇచ్చింది అని. కాబట్టి దృష్టిలో పెట్టుకున్నప్పుడు అంటే ఇది కూడా ఏంటంటే సాయుధ పోరాట విరమణ అనేది ఉందో ఇది మావోయిస్టు పార్టీకి సంబంధించింది. తిరిగి మళ్ళీ అంటే ఒక వంక మనకు మావోయిస్టు పార్టీకి సంబంధించిన కేంద్ర రాష్ట్ర నాయకులు మన తెలంగాణలో కూడా చూసిన ఇద్దరు సీసీ మెంబర్లు, రాష్ట్ర కమిటీ మెంబర్లు, జిల్లా కమిటీ మెంబర్లు అంటే దాదాపు ఏంటంటే సుమారు 60-70 మంది కూడా ఇక్కడ సరెండర్ అయినారు. ఇతర ప్రాంతాల్లో కూడా సరెండర్ అవుతుండ్రు. ఒక వంక సరెండర్స్ పెరుగుతున్నాయి, సాయుధ పోరాట విరమణ చేస్తుండ్రు. కాబట్టి ఇది అంటే ఏదైతుందో అంటే మావోయిస్టు పార్టీకి సంబంధించింది అంటే ఇది కూడా ఏంటంటే మావోయిస్టు పార్టీకి సాయుధ పోరాటం చేద్దామనే వాళ్ళకి ఇది నష్టకరమైందే. నా దృష్టిలో కూడా ప్రభుత్వం అయితే ఏదైతే దీన్ని మూడు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీన్ని ఈ దిశగా అక్కడ ఎలాంటిది కూడా అంటే దాడులు చేయకుండా నష్టాలు చేయకుండా కూడా ఆలోచించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ సందర్భంగా మరొక ముఖ్య విషయం కూడా ఏంటంటే కేంద్ర ప్రభుత్వము మొత్తం పార్టీకి మావోయిస్టు పార్టీకి కూడా ఏంటంటే వాళ్ళతోటి అంటే కొంత టైం ఇచ్చి ఎన్కౌంటర్ చేయకుండా అంటే ఎన్కౌంటర్ చేసే కంటే కూడా కొంత టైం ఇచ్చి ఆలోచింపటానికి అవకాశం ఇవ్వడం సరైనదిగానే నేను కేంద్ర ప్రభుత్వానికి వివిధ రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.